హలో అండి, చెన్నై నుంచి నెల్లూరుకి వచ్చే ప్రతిసారి ఈ హోటల్కి వెళ్ళాలనుకుంటూ ఉన్నాం. మొత్తానికైతే ఇవాళ వచ్చేసామండి. ఇది వచ్చి గూడూరు దగ్గరే ఉంటుంది అనమాట. సో ఈ హోటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటే ఒక ప్యాలెస్లోకి ఎంటర్ అయిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ రాత్రి 11 or 12 అయిందనమాట. సో ఎవరో ఒకటి ఇద్దరు ఫ్యామిలీస్ అయితే ఉన్నారు. అండ్ ఎవరు కనిపించకపోయేసరికి ఫుడ్ ఏమైనా బాగోదేమో అని కొద్దిగా కంగారు పడ్డాము. బట్ సూప్తో స్టార్ట్ చేసి కొన్ని స్టార్టర్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. అండ్ అవి బాగా నచ్చి అండ్ బటర్ నాన్స్ అని, ఎగ్ కర్రీ అని, చికెన్ కర్రీ అని, ఎగ్ బుర్జీ అంటూ చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. అండ్ కడుపు నిండుగా తిన్నాం. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. అండ్ ఈ హోటల్ వచ్చేసి the hotel SRM granules అండి. సో నాయుడుపేట దాటాక గూడూరు దగ్గరలో ఉంటుంది అనమాట. సో మీరు ఎవరైనా కనుక ఈ రూట్లో వెళ్తే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇదైతే ఎన్విరాన్మెంట్ అయితే చాలా బాగుంది. రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయంట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.